నెక్స్ట్ కలెక్షన్ అండి, ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్స్ అనమాట. సో కొంతమంది డ్రెస్ మెటీరియల్స్ అడుగుతున్నారు, అవి కూడా మనం ట్రై చేద్దాం, ఎందుకు వాళ్ళని కాదనాలి. చాలామంది డ్రెస్ మెటీరియల్స్ కుట్టించుకొని వేసుకుంటే బాగుంటాయి అనేసి చాలామంది కుట్టించుకుంటారు కదా, స్టిచ్చింగ్ చేయించుకుంటారు కదా. యోక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా వర్క్ వచ్చింది. అండ్ ఓవరాల్ డ్రెస్ అనేది ఈ విధంగా ఉంటుంది అనమాట, బ్లాక్. సో డ్రెస్ మెటీరియల్ అండి ఇది. అండ్ దీనికి వచ్చేసి మనకి దుపట్టా కాటన్ మెటీరియల్ అనమాట. ఇది వచ్చేసి మనకి దుపట్టా బాగుంది కదా దుపట్టా. అండ్ ఇది వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ డాట్స్ ప్యాటర్న్లో ఇచ్చారు. ఇది 3 piece set dress material. And ఇందులో ఇంకో కలర్ ఉంది. నెక్స్ట్ డ్రెస్ ఇది కూడా సేమ్ డిజైన్ అండి, బట్ ఇందాక ఇక్కడ వైట్ వర్క్ వచ్చింది కదా, ఇది బ్లాక్ వర్క్ వచ్చింది. అది అడ్మిన్కి మీరు ఆర్డర్ చేసేటప్పుడు క్లియర్గా మెన్షన్ చేయండి, లేదంటే సేమ్ కాబట్టి తను కూడా కన్ఫ్యూజ్ అవుతుంది. ఓకే, బ్లాక్ వర్క్ వచ్చిందా వైట్ వర్క్ వచ్చిందా అని. సో ఇది మనకి టాప్ అన్నమాట. అండ్ దీనికి వచ్చేసి మనకి దుపట్టా రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి. మెటీరియల్స్ కూడా చెక్ చేసి ఆర్డర్ చేయండి. ఇది వచ్చేసి దుపట్టా, దుపట్టా బాగుంది. అండ్ ఇది వచ్చేసి bottom part, complete 3 piece dress material.